అబ్రహాము బలిపీఠమును కట్టి కట్టెలను పేర్చి ఏం చేశాడంట? నిప్పు పెట్టి ఇస్సాకును బంధించి కట్టెల మీద పండబెట్టి ఏమెత్తాడంట? కత్తి ఎత్తెను. హల్లెలూయా. అమ్మా ఏమెత్తాడు చెప్పండి? ఎవరిని చంపడానికి? పక్కన వాళ్ళు పడవటానికా? ఎవరు బలి? ఇస్సాకు. ఎవరినేమన్నారు? దేవుడు ఇస్సాకును బలిగా ఇమ్మన్నాడు. ఇక్కడ ఏం వాక్యం చదువుతున్నాం? అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానాన్ని బట్టి సంతోషించి అంగీకరించునో, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడునని ఎవనితో చెప్పెనో, ఆ దేవుడు మృతులను సహితము లేపుటకు శక్తివంతుడని ఎంచిన వాడై తన ఏకైక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతన్ని మృతుల్లోని మరలా పొందెను. హల్లెలూయా. ఒకటి, నువ్వు బలి అర్పించాలంటే ప్రేమ ఉండాలి. రెండోది, నువ్వు బలి అర్పించాలంటే విశ్వాసము. హల్లెలూయా. మరలా చెప్తున్నాను, బలి అర్పించాలంటే బలి కట్టుకునే అనుభవం ఉండాలి. బలిపీఠము కట్టేవాడే బలి అర్పించగలడు. బలిపీఠం కట్టలేని వాడు బలి అర్పించలేడు. అలాగే దేవుని ప్రేమించలేని వాడు దేవునికి ఏమీ ఇవ్వలేడు. విశ్వాసం లేనివాడు ఏమీ చూడలేనివాడు. వింటున్నారా? నీవు నేను చూసేది ఏంటో తెలుసా అమ్మా? నేత్రాలతో తెరిసే విశ్వాసం కాదు, ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. హల్లెలూయా. మనం చేసే విశ్వాసం ఈ లోకానికి వెర్రితనం, ఎవరికి అర్థం కాదు. ఈ మందిరం ఏంది, ఈ పాటలేంది, ఈ గోలేంది అందరికీ అర్థం కాదు. కానీ నీవు చేసే భక్తి, నువ్వు చేసే విశ్వాసం కంటికి కనబడదు, హృదయానికి చెప్పాలి. కంటికి కనబడదు, హృదయానికి అదే నువ్వు నమ్మాలి. హల్లెలూయా. చూసిన దాన్ని నమ్మటంలో గొప్ప ఏం లేదు, చూడక నమ్మిన దాంట్లోనే గొప్ప. ఇక్కడ చూస్తున్న అబ్రహాం అంటున్నాడు, నా కుమారుణ్ణి దేవుడు ఎక్కడి నుంచి లేపుతాడంట? మృతుల్లో నుంచి సహితము లేపగలిగిన వాడు. హల్లెలూయా. అమ్మా, లాజర్ని ఎప్పుడు లేపాడు దేవుడు? చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి. లాజరు చనిపోయాడు, నాలుగు రోజులు సమాధిలో ఉన్నాడు. లేపాడా లేపలేదా? లాజరు బయటికి రామంటే పేత వస్త్రాలతో ఉన్నవాడు కూడా ఏమయ్యాడంట? బయటికి లేచి వచ్చాడు. పన్నెండు సంవత్సరాలు కుమార్తె, యాయిరు కుమార్తె చనిపోయి మంచం మీద ఉంటే చిన్నదానా లెమ్మంటే లేచింది. ఆ ఎదవరాలికి ఒక్కగాని ఒక్క కుమారుడు, అందరూ పాడె మోసుకొని పోతుంటే పాడెను ముట్టి పాడె మీద ఉన్నవాడిని రే లే అంటే లేచాడు. అబ్రహాము దేవుడు నమ్మాడు, మృతుల్లో నుండి సహితం కూడా దేవుడు నా కుమారుడు నాకు మరలా ఇవ్వగలడు. హల్లెలూయా. విశ్వాసం ఏముండాలి చెప్పండి? విశ్వాసం. ఈరోజు నీ విశ్వాసం దేని మీద? నీ ప్రేమ దేని మీద? నీ నమ్మకం దేని మీద? నా ప్రేమైన వల్ల నీ విశ్వాసము దేవుని మీద ఉండాలి. హల్లెలూయా. అది బలహీనమైన విశ్వాసం కాదు, అది బక్క చిక్కిపోయిన విశ్వాసం కాదు, అది అపనమ్మకంతో ఉన్న విశ్వాసం కాదు, అది పరిపూర్ణమైన శక్తి కలిగినదే ఉండాలి. హల్లెలూయా.
బలి అర్పించే పశువు కలంకము లేనిదై ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? కలంకము లేనిది. కలంకం ఉండకూడదు, అపవిత్రత ఉండకూడదు. ఎందుకనంటే నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టిన దేవుడికి ఏమి లేదు చెప్పండి? పాపమే లేదంట. ఏమి లేదంటే చెప్పండి? ఏమి లేదంటే చెప్పండి? పాపమే లేదు. చూడండి, త్వరగా మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము, త్వర త్వరగా రెండు మాటలు తిరగేసి మన వాక్యాన్ని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం త్వరగా చదువుదాం. దేవుని వాక్యం చెబుతుంది, ఇరవై ఐదో వచనం చూడండి. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షాన విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణులుగా చేయుటకు శక్తివంతుడు, శక్తి రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. తర్వాత ఇరవై ఆరో వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకమును పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుడని పేరు పెట్టి ఏ దేవుని సేవిస్తున్నావో ఆ దేవునిలో ఈ లక్షణాలు కానరావాలి. ఎవరంటే ఆయన మొదటిగా రక్షించుటకు శక్తివంతుడు. ఎలా ఉండాలి చెప్పండి? రక్షించుటకు శక్తివంతుడై ఉండాలి. తర్వాత ఆ దేవునిలో ఎలా ఉండాలి? ఒకడు పవిత్రుడై ఉండాలి, నిర్దోషి అయి ఉండాలి, నిష్కలంకుడై ఉండాలి, పాపములో చేరక ప్రత్యేకమైన వాడు. హల్లెలూయా. సంఘము అంటే అర్థమైందో తెలుసా? ప్రత్యేకత. సంఘం అంటే ఏం చెప్పండి? ఎవరికి ప్రత్యేకత? ఎవరికి ప్రత్యేకత? ఎందుకు ప్రత్యేకత? సంఘము అంటే బయటికి పిలువబడిన వారు అని అర్థం. ఎవరు చెప్పండి? బయటకి దేనికి పిలువబడ్డారు తెలుసా? పాపం అనే మురికి గుంటలో నుండి. పాపం అంటే మీ అందరూ తెలుసు ఇంకా బాగా. అది వ్యభిచారం కానీ, జారత్వం కానీ, దొంగతనం కానీ, లంచ లంచగొండితనం కానీ, నరహత్య కానీ, మానభంగాలు కానీ, ఇతరుల దోచుకోవటం కానీ, ఈ పాపం అనే లోకములో నుండి దేవుడు మనల్ని అందరిని కూడా బయటికి పిలిచాడు. హల్లెలూయా. ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఇందాకే చెప్పా, పరిమళ వాసనగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన పరిశుద్ధుడు. చూడండి ఏమనుందో ఇరవై ఆరో వచనం, పవిత్రుడు, నిర్దోషియు, నిష్కలంకుడును, పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు. ఈరోజు దేవుళ్ళు అనే వాళ్ళు అనేక మంది పిలబడ్డారు. వాళ్ళందరూ పాపం చేశారు. వాళ్ళందరూ పాపం చేశారు. చంపటంలోనూ, వ్యభిచారంలోనూ, దొంగతనంలోనూ, నరహత్యల్లోనూ, మోసం చేసే విషయంలో దేవుళ్ళని పిలబడుతున్న వాళ్ళందరూ కూడా పాపం చేశారు. కానీ నీవు సేవిస్తున్న దేవుడు Is a different, is a separate. ఎవరిలో కలవడు ఆయన. హల్లెలూయా. ఆయన ప్రత్యేకమైన దేవుడు. హల్లెలూయా. అందరూ ఒక సైడు, ఈయన ఒక్కడ ఒక సైడు. ఎందుకు తెలుసా? ఈయన లోకాన్ని సృష్టించిన వాడు, నిన్ను సృష్టించిన వాడు. కానీ ఈరోజు దేవుళ్ళని కొలబడిన వారు మనుషులు సృష్టించుకున్నవారు. కానీ ఈరోజు దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపములో చేరలేదు, పాపులలో చేరలేదు. చూడండి, దేవుని వాక్యం తెలియచేస్తుంది. పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం త్వరగా చదువుదామా? మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం నేను చదువుతున్నాను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను. హల్లెలూయా. అంటే ఈ దేవునిలో ఏమి లేదంటే పాపము అనేది లేదు. అమ్మా వింటున్నారా? ఈ దేవుని లేదు చెప్పండి, పాపం అనేది లేదు. అలాగే దేవుడు నీ దగ్గర కొరుకుంటున్నాడు, నువ్వు పాపముతో, అపవిత్రతో, జారత్వముతో, ఈ లోక సంబంధమైన వాటితో నింపబడకూడదు. హల్లెలూయా. నువ్వు కూడా ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి చెప్పండి? పాపులలో చేరక. ఎవరిలో చేరకూడదు నువ్వు? పాపుల్లో చేరటానికి నీకు బుద్ధి వస్తే పాపాత్మురాలివే, నువ్వు కూడా పాపివే. ఈరోజు దేవుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే పాపులలో చేరక నువ్వు ఎలా ఉండాలని చెప్పండి? ప్రత్యేకముగా. ఎలా ఉండాలి చెప్పండి? ప్రత్యేకముగా, ప్రత్యేకముగా, ప్రత్యేకముగా. నీ ప్రేమ ప్రత్యేకంగా ఉండాలి, నీ విశ్వాసం ప్రత్యేకంగా ఉండాలి, నీ సేవ ప్రత్యేకంగా ఉండాలి, నీ ప్రార్థన ప్రత్యేకంగా ఉండాలి, నీ ఆత్మీయత ప్రత్యేకంగా ఉండాలి. నీ ప్రార్థన, నీ స్తుతి, నీ ఆత్మీయత, నీ విశ్వాసము దేవుని మందిరములో ఎలా ఉండాలి చెప్పండి? పరిమళ వాసనగా ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎలా ఉండాలంట? పరిమళ వాసనగా.